Welcome to Devender Methods. మనకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీలో మనకు ఉన్నటువంటి 11 యూనిట్స్లో థర్డ్ యూనిట్ ఒకటి లక్ష్యాలు, ఉద్దేశాలు, విలువలు మరియు బ్లూమ్స్ వర్గీకరణ అని చెప్పి మనకు ఒక టాపిక్ ఉందండి. ఈ యొక్క యూనిట్లో ప్రతిసారి ప్రతి టెట్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వారికి, అంతేకాకుండా ఈ యొక్క టాపిక్లో ఎస్జిటి వారికి కూడా ఈ యొక్క ట్రైమెథడ్లో భాగంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వారికైనా నెక్స్ట్ ఫిజికల్ సైన్స్ వారికైనా ఎప్పుడు కూడా టెట్ డిఎస్సిలో ఎప్పుడు ఈ యొక్క టాపిక్ మీద ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఎక్కువసార్లు రావడం జరిగిందండి. ఏంటి ఆ టాపిక్ అంటే మనకున్నటువంటి దాంట్లో మనకు బ్లూమ్స్ వర్గీకరణలో 3 డొమైన్స్ ఉంటాయండి. ఆ 3 డొమైన్స్ ఏంటంటే cognitive domain, affective domain, psychomotor domain అని చెప్పి 3 డొమైన్లు ఉంటాయి. జ్ఞానాత్మక రంగము, అదేవిధంగా భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగం అని చెప్పి బ్లూమ్స్ వర్గీకరణ మీద మనకు ఆ 3 డొమైన్స్ ఉంటాయి. దాంట్లో ఒక్కొక్క డొమైన్ కింద కాగ్నేటివ్ డొమైన్ జ్ఞానాత్మక రంగం కింద మనకు ఉన్నటువంటి 6 లక్ష్యాలు ఉంటాయి. Knowledge, understanding, application, analysis, synthesis, evaluation అని చెప్పి ఉంటుంది. ఎఫెక్టివ్ డొమైన్ కింద receiving, responding, valuing, organization, characterization చెప్పి 5 ఆబ్జెక్టివ్స్ ఉంటాయి. సైకోమోటార్ డొమైన్ కింద మనకు ఉన్నటువంటి దాంట్లో ఇమిటేషన్ అనుకరణ, మ్యానిపులేషన్ హస్తలాగం, ప్రిసిజన్ సునిశ్చితత్వం, కోఆర్డినేషన్ ఉచ్చారణ సమన్వయం ఉంటుంది. లాస్ట్కు జనరలైజేషన్ అని చెప్పి దాదాపు మీకు చదివారు కాబట్టి ఐడియా ఉంటుంది. ఇవి 3 డొమైన్లో ఉండేటటువంటి దాంట్లో కాగ్నేటివ్ డొమైన్లో 6 ఆబ్జెక్టివ్స్, ఎఫెక్టివ్ డొమైన్లో 5 ఆబ్జెక్టివ్స్, సైకోమోటార్ డొమైన్లో 5 ఆబ్జెక్టివ్స్, మొత్తం మనకు ఉన్నటువంటి దాంట్లో 16 ఆబ్జెక్టివ్స్ ఉంటాయి. అయితే మనకు టెట్ డిఎస్సిలో ప్రతిసారి తెలంగాణ డిఎస్సిలో కూడా చాలాసార్లు ఉన్నటువంటి దాంట్లో ఈ డొమైన్స్ మీద బిట్ రావడం జరిగింది. దీంట్లో మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి టెట్ డిఎస్సిలలో 2019, 22, మన 24 టెట్లలో టెట్ కూడా జరిగిందండి. అయితే 2019 కానీ ఉన్నటువంటి 2019లో జరిగినటువంటి టెట్లో కానీ 22లో జరిగిన టెట్లు కానీ తెలంగాణలో డిఎస్సిలో కానీ చాలాసార్లు ఇప్పుడు నేను చెప్పే టాపిక్ రావడం జరిగింది. ఏంటి అంటే నాన్న ఇక్కడ మనకు జ్ఞానాత్మక రంగంలో ఉండేటటువంటి డొమైన్స్లలో ఉన్న జ్ఞానాత్మక రంగం ఉన్నటువంటి డొమైన్లో 6 లక్ష్యాలు ఉంటాయి. ఈ 6 లక్ష్యాలు ఏంటంటే ఒకటి జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం అని చెప్పి 6 ఉంటాయండి. Knowledge, understanding, application, analysis, synthesis, evaluation. దీంట్లో ఎప్పుడు ప్రతిసారి ఏం చేస్తారంటే ప్రతిసారి జ్ఞానం కింద ఎప్పుడు కూడా బిట్లు ఇవ్వలేదు, కానీ స్పెసిఫికేషన్స్ ఇవ్వలేదు. కానీ అవగాహనకు సంబంధించిన స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, వినియోగానికి సంబంధించిన స్పెసిఫికేషన్స్, వీటి మీద ఎప్పుడు బిట్టు రావడం జరుగుతుంది. వాటిని ఒక చిన్న కోడ్ రూపంలో మనం డిస్కస్ చేద్దాం. ఏంటి అంటే ఇక్కడ చూద్దామంటే ఒకసారి అవగాహన అండి. మనకున్నటువంటి దాంట్లో అవగాహన ఏంటంటే ఇక్కడ అండర్స్టాండింగ్, అవగాహన అనేటటువంటి ఒక లక్ష్యం అండి. ఇది మనకు అవగాహన అనేటటువంటి ఒక లక్ష్యం. ఈ లక్ష్యం కింద స్పష్టీకరణలు ఉన్నాయి. ఏంటి ఆ స్పష్టీకరణలు అంటే ఇవ్వండి, ఇప్పుడు నేను చెప్పే స్పష్టీకరణలు. దీనికి ఒక కోడ్ ఉందండి. ఏంటి ఆ కోడ్ అంటే ECI ECDT, ECI ECDT అనే కోడ్ గుర్తుపెట్టుకుంటే ఈకి అవగాహన అనేటటువంటి లక్ష్యానికి సంబంధించిన స్పష్టీకరణలు ఎప్పుడు ప్రతిసారి బిట్టు అడగడం జరుగుతుంది. ఏంటి అంటే ఈ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎగ్జాంపుల్ అండి, ఎగ్జాంపుల్ ఈసీఐ. చూడండి కోడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈసీఐకి ఏముంది ఇక్కడ? ఈసీడిటీ ఉంది. అందరికీ ఏముంటుందండి ఇక్కడ? ఏసీడిటీ ఉంటుంది. అంటే ఈసీఐకి ఏసీడిటీ కాకుండా ఈసీఐకి ఈసీడ్యూటీ అని గుర్తు, ఈసీడిటీ అని గుర్తుపెట్టుకోండి. ఈసీడిటీ, ఈ అంటే ఎగ్జాంపుల్, సి అంటే క్లాసిఫికేషన్, సి అంటే ఏంటంటే ఇక్కడ క్లాసిఫికేషన్, I అంటే ఐడెంటిఫై the relationship. ఏంటంటే ఇక్కడ ఐడెంటిఫై the relationship అంటే సంబంధాలను గుర్తిస్తాడు అని అర్థం. ఈ అంటే ఎర్రర్స్, ఎర్రర్స్ అంటే దోషాలు తెలుపుతాడు. సి అంటే కంపారిజన్, కంపారిజన్. డి అంటే డిస్క్రిమినేటివ్, డిస్క్రిమినేటివ్. టి అంటే ట్రాన్స్లేట్ అండి, ట్రాన్స్లేట్. చూడండి ఒకసారి, ఈ అంటే ఎగ్జాంపుల్, సి అంటే క్లాసిఫికేషన్, I అంటే ఐడెంటిఫై the relationship, ఈ అంటే ఎర్రర్స్, సి అంటే కంపారిజన్, డి అంటే డిస్క్రిమినేటివ్, టి అంటే ట్రాన్స్లేటివ్. దీన్ని ఎగ్జాంపుల్ అంటే విద్యార్థి ఉదాహరణలు ఇస్తాడు, క్లాసిఫికేషన్ అంటే విద్యార్థి వర్గీకరిస్తాడు, ఐడెంటిఫై the relationship అంటే సంబంధాలు గుర్తిస్తాడు, ఎర్రర్స్ అంటే విద్యార్థి దోషాలు తెలుపుతాడు, దోషాలు గుర్తిస్తాడు. ఎలా అయినా కంపారిజన్ అంటే విద్యార్థి పోల్చుతాడు, డిస్క్రిమినేట్ అంటే భేదాలు తెలుపుతాడు లేదా విచక్షణ చేస్తాడు, ట్రాన్స్లేట్ అంటే తర్జుమా చేస్తాడు. ఇవి మొత్తం కూడా అవగాహన అనేటటువంటి లక్ష్యానికి, అవగాహన అనేటటువంటి లక్ష్యానికి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్ అంటే ఏంటంటే వీటిని స్పష్టీకరణలు అని చెప్పి అంటారండి. ప్రతిసారి ఎప్పుడు వీటి మీద ఒక బిట్టు రావడం జరుగుతుంది. అవగాహన అనేటటువంటి లక్ష్యానికి సంబంధించని స్పష్టీకరణ ఏది, సంబంధించని దాన్ని గుర్తించండి, సంబంధించిన దాన్ని గుర్తించండి అని చెప్పి ప్రతిసారి బిట్టు రావడం జరుగుతుంది. కాబట్టి దీనికి కోడ్ ఏంటంటే నేను ఇక్కడ ఈసీఐ, ఈసీ అంటే ఈసీఐకి ఈసీడిటి అని గుర్తుపెట్టుకోండి. ఈసీడిటి ఉంది, ఇవే ఇలా గుర్తుపెట్టుకోండి. ఇది అవగాహన సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్. ఇవి ఎక్కువ రేర్గా రావడం జరుగుతుంది. ఇంకా కూడా చాలా ఉన్నాయి. దాంట్లో ఎక్స్ప్లెనేషన్ అంటే ఏంటి, ఎస్టిమేట్ అంటే ఏంటి, నెక్స్ట్ సబ్స్టిట్యూట్ అంటే ఏంటి, ఓకేనా, ఇంటర్ప్రిటేషన్, ఇలాంటివి మొత్తం వస్తాయి. ప్రజెంట్ ఎక్కువ వీటి మీద అడుగుతున్నాడు, ఇదొకటి. మరి వినియోగానికి సంబంధించిన స్పెసిఫికేషన్స్ ఏందో చూద్దాం. వినియోగానికి ఇది అవగాహన అండి. తర్వాత నాలెడ్జ్ అంటే ఉన్నటువంటి జ్ఞానాత్మక రంగంలో ఉండేటటువంటి మూడవ లక్ష్యం ఏంటంటే వినియోగం. ఇక్కడి నుంచి ఎక్కువ అడుగుతుంటాడు వినియోగం, అవగాహన మీదనే అడుగుతుంటాడు. వినియోగం అండి. ఈ వినియోగం అనేటటువంటి లక్ష్యం అండి. ఇది జ్ఞానాత్మక రంగానికి సంబంధించినది. ఈ లక్ష్యానికి సంబంధించిన ఒక కోడ్ ఏంటంటే నాన్న ఇక్కడ చూడండి, AP govt high school and junior college established the relationship. ఇక్కడ ఇన్ఫియరెన్సీ ఎలా గుర్తుపెట్టుకోండి అంటే ఇక్కడ చూడండి, AP govt high school and junior college established జరిగింది ఇక్కడ. Okay, AP govt high school and junior college established జరిగింది ఎక్కడ, ఇక్కడ అని గుర్తుపెట్టుకోండి. ఏ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఎనాలిసిస్, ఎనాలసిస్ అండి, అంటే విశ్లేషణ చేస్తాడు. పి అంటే ఏంటంటే ప్రిడిక్షన్, ఊహిస్తాడు. జి అంటే జనరలైజేషన్ అంటే సాధారణీకరిస్తాడు. హెచ్ అంటే హైపోథసిస్, హైపోథసిస్ అంటే ప్రాకల్పన చేస్తాడు, ప్రాకల్పన చేస్తాడు. ఎస్ అంటే సెలక్షన్, ఎన్నుకుంటాడు. జే అంటే జడ్జెస్ అంటే నిర్ణయిస్తాడు అని అర్థం. ఈ అంటే ఎస్టాబ్లిష్డ్ the relationship, సంబంధాలను స్థాపిస్తాడు. ఇంతకుముందు అవగాహనలో సంబంధాలను ఏంటి అంటే ఐడెంటిఫై the relationship, సంబంధాలను గుర్తిస్తాడంటే అవగాహన, సంబంధాలను స్థాపిస్తాడంటే వినియోగము. తర్వాత ఇన్ఫియరెన్సీ అంటే అనుమితులను రాబడతాడు. చూడండి ఒకసారి, ఎనాలసిస్ విశ్లేషణ చేస్తాడు విద్యార్థి, ప్రిడిక్షన్ ఊహిస్తాడు, జనరలైజేషన్ విద్యార్థి సామాన్యీకరిస్తాడు లేదా సాధారణీకరిస్తాడు. హైపోథసిస్ విద్యార్థి ప్రాకల్పన చేస్తాడు లేదా పరికల్పన అండి, ప్రకల్పన కాదు, పరికల్పన చేస్తాడు. సెలక్షన్ విద్యార్థి ఎన్నుకుంటాడు. జడ్జెస్ విద్యార్థి నిర్ణయిస్తాడు. ఎస్టాబ్లిష్డ్ the relationship సంబంధాలను స్థాపిస్తాడు. ఇన్ఫేరెన్స్ అంటే అనుమితులు రాబడతాడని. ఎప్పుడు చూసినా కూడా ఇవేంటంటే ఈ యొక్క స్పష్టీకరణలు అంటాం వీటిని. అంటే విద్యార్థి ప్రవర్తనలో వచ్చిన మార్పులు ఇలా వస్తాయని రాసుకుంటాం. కాగ్నేటివ్ డొమైన్ కింద, జ్ఞానాత్మక రంగం కింద మనకు 6 లక్ష్యాలు ఉంటాయి. ఆ 6 లక్ష్యాల్లో ఉండేటువంటి దాంట్లో ఫస్ట్ జ్ఞానం అనే లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యం కింద రీకాల్, రికగ్నిషన్ ఉంటాయి. దాని మీద ఎప్పుడు అడగట్లేదండి. కానీ విని అవగాహన అంటే జ్ఞానాత్మక రంగంలో ఉండేటటువంటి రెండవ లక్ష్యం అవగాహన. అవగాహన మీద ఒక కోడ్ చెప్పాను. ఈసీఐకి ఈసీడిటి ఉంది, అది క్లియర్, అది గుర్తుపెట్టుకోండి. అక్కడ ఈసీఐ ఈసీడిటి ఇక్కడ ఏమైనా వచ్చిందంటే దాన్ని ఒక్కటే ఒకటి ఈ వచ్చింది. ఇది ఈ అంటే ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఎస్టాబ్లిష్డ్ the relationship చాలు. అంటే ఈసీఐ ఈసీడిటి అనేది అవగాహన. AP govt high school and junior college established జరిగింది, ఎక్కడ? ఇక్కడ జరిగింది అని గుర్తుపెట్టుకుంటే మనకు అవగాహన వినియోగం మీద ఎప్పుడు ఒక బిట్ అడుగుతాడు కాబట్టి సింపుల్గా ఒక బిట్టు సాధించవచ్చు, ఒక మార్క్ అనేది మన చేతిలో ఉన్నట్టు. ఇలాంటి బిట్స్, ఇలాంటి ఉన్నటువంటి ఈ యొక్క కోర్స్ అనేది మనకు చాలా ఉన్నాయి. మన DEVENDAR METHODS అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు మనకు school assistant mathematics methodology course తీసుకున్నట్లయితే మీకు ఇలాంటి ఉన్నటువంటి టెక్నిక్స్ కూడా చాలా ఉన్నాయండి. మనకు ఉన్నటువంటి విద్యా ప్రణాళిక కానీ, మనకు ఉన్నటువంటి దాంట్లో టీచింగ్ ఎయిడ్స్ కానీ, ఇవాల్యుయేషన్ కానీ, బోధనా పద్ధతులు అన్నిటి మీద మీకు ఎక్కడ కష్టతరం అనిపిస్తుందో అక్కడ చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది. పర్ఫెక్ట్ సమగ్రమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అప్డేట్ ఉన్నటువంటి 2023 సంవత్సరం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రచురించినటువంటి బుక్స్ ఆధారంగానే మనకు ఈ యొక్క వీడియోస్ ఉంటాయి. కాబట్టి ఈ DEVENDAR METHODS యాప్ను తీసుకోగలరు. ఓకే, రైట్, thank you అండి.